సమాప్తమైంది. ఇది ఒక ఏం సమాప్తమైందండి? ఏం సమాప్తమైంది చెప్పాలి, అడిగినప్పుడు చెప్పాలి. ఏం సమాప్తమైంది?
పనులన్నీ సమస్తమైన
గట్టిగా చెప్పాలి. నోరు లేదమ్మా, కొట్లాడుకుంటప్పుడు గట్టిగా 100 మందికి వినపడేటట్టు మాట్లాడతారు. మీకు తెలిసిందే చెప్పండి, పర్వాలేదు.
నేను వచ్చిన పని సమాప్తమైంది. నేను వచ్చిన పని సమాప్తం.
Very good. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపానికి క్రయధనంగా ఆయన బలిగా అర్పించబడాలి, అందుకు వచ్చాడు. మరణపు ముళ్ళును విడిచాడు, సాతాను తలను చితకదొక్కాడు. ఆ పని సమాప్తం అయిపోయింది. హల్లెలూయా. పాపికి రక్షణ దయచేశాడు, ఆ పని సమాప్తం అయిపోయింది. ఇలా ఆయన ఇవన్నీ చేశాడు కనుక లేఖనములు ఆయన గురించి ఏమైతే రాయబడ్డాయో అవన్నీ నెరవేర్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు గురించి లేఖనములు పాత నిబంధనలో ఎన్ని లేఖనాలు ఉన్నాయో ఆ లేఖనాలన్నిటినీ నెరవేర్చి సమాప్తం చేశాడు. పాత నిబంధనలో ఆ యొక్క ధర్మశాస్త్రము ఏదైతే నెరవేర్చలేకపోయిందో, పాపికి రక్షణ ఇవ్వలేకపోయిందో అదంతా సమాప్తం చేశాడు, సమాప్తం చేశాడు. అయితే యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఈయన ఎక్కడికి వెళ్ళాడు? చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడని రాసిపడింది. యేసు ప్రభు చనిపోయాక సమాధిలోనే ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు? ఎక్కడికి వెళ్ళాడు?
ఆరోహణమై
ఆ 3 దినాలు గట్టిగా చెప్పాలి.
పాతాళంలో తాను
పాతాళంలో బంధింపబడిన ఆత్మలన్నిటికీ సువార్త చెప్పడానికి వెళ్ళాడు. హల్లెలూయా. పాతాళంలో బంధింపబడిన ఆది కాండం నుండి యేసు క్రీస్తు వరకు, చనిపోయే వరకు ఎంతమంది ఆత్మలో ఆ ఆత్మలన్నీ ఆ యొక్క సాతానుడు బంధించి ఉన్నాడు. ఆ వారికి ఆ ధర్మశాస్త్రము అదేంటి వారికి రక్షణ కలగజేయలేదు. ఆ కలగజేయలేదంట. దానికి ఆయన అక్కడికి వెళ్ళి వారికి సువార్త చెప్పేసి, అక్కడ ఆదాము అంటాడు, అయ్యా నీవెలా మమ్మల్ని రక్షిస్తావు అంటే, ఆదామా నువ్వు తప్పు పని చేసి పొరపాటు చేసి తినకూడని పని తిని నిన్ను ఆ యొక్క ఏదెను తోట నుండి ఎలగొట్టినప్పుడు దేవుడు ఏం చేశాడు? నీకు ఏం చేశాడు? ఏమిచ్చాడు? హల్లెలూయా. ఏమిచ్చాడు చెప్పండి? ఆదామా వాళ్ళకి ఏమిచ్చాడు? పంపించాడు.
పని చేసుకొని తిన్నాం, కష్టపడి చెమటర్చి తిన్నాం,
Very good. ఇంకా
ప్రసవేదనతో
దేవుడు ఏమిచ్చాడు? ఆదామ వాళ్ళకు ఏమిచ్చాడు?
శపించాడు, శపించాడు.
ఇంకా ఇంకా
వారి మనోనేత్రాలు తెరవబడ్డాయి.
ఇంకా అసలైన ఆన్సర్ రాలేదు. త్వరగా చెప్పాలి. మీరు ఎంత త్వరగా చెప్తే అంత మనం ముందుకు వెళ్ళిపోతాం. అమ్మా ఏదెను తోట? యేసు ఆ దేవుడు ఆదాము హవ్వలకు ఏమిచ్చి ఆ తోట నుండి వెళ్ళగొట్టాడు? Very good. ఏమిచ్చాడు? వాళ్ళకు చర్మపు చొక్కాయలను చేసి ఇచ్చి పంపించాడు. ఆ చర్మ చొక్కాయలు ఎవరు అనుకుంటున్నావు? యేసు ప్రభు. ఆ యొక్క యేసు ప్రభును వధించి, ఆ యొక్క గొర్రె పిల్లను వధించి ఆ చర్మపు బట్టలు వారికి ఇచ్చేసి అందులో నుండి ఎలా వచ్చాడు? అది నేనేనయ్యా ఆదాము, అక్కడ వధింపబడ్డది నేనే, మీకు ఇచ్చిన వస్త్రాలు అవి నాయే అని చెప్పేసి వారికి చెప్పాడు. తర్వాత ఈ యొక్క అబ్రహామును పిలిచాడు. అబ్రహాముకు చెప్పాడు, అబ్రహామా, నీ కొడుకును ఆ యొక్క దేవుడు బలి ఇవ్వమన్నప్పుడు ఆ బలిపీఠం మీద పెట్టి నువ్వు చంపుతున్న సమయంలో నిన్ను ఆగుమని చెప్పి అక్కడ ఆ యొక్క పొదలో ఉన్నది ఎవరు అనుకుంటున్నావు అబ్రహామా? నేనే, అది నేనే. నీ కొడుకుకు బదులుగా నేను అక్కడ అర్పించబడ్డాను. హల్లెలూయా. నీ కొడుకు బదులుగా అక్కడ నేను అర్పించబడ్డానని అక్కడ ఆయన చెప్పాడు. అయితే అలా చెప్పిన తర్వాత అని చెప్పేసి వారికి సువార్త చెప్పేసి వారిని అందరినీ ఎక్కడ తీసుకొచ్చాడు? పరదైసులోకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఎక్కడ ఉంటారో అక్కడికి పరదైసులోకి తీసుకొచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక ఏడో మాటకు వద్దాం. ఏడో మాటలో చూసినట్లయితే ఒకసారి చదవండి, లూకా సువార్త 23వ అధ్యాయము 44 నుండి 46 వచనం.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కప్పెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
హల్లెలూయా. అయితే ఈ యొక్క ఏడో మాట వస్తే యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన గొప్ప శబ్దంతో కేక వేసి ఆయన ఆత్మను అప్పగించాడు. మొదటి మాటలో తండ్రి అని సంబోధించాడు. నాలుగో మాటలో నా దేవా అని సంబోధించాడు. ఏడో మాటలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నానని. అయితే ఇక్కడ మళ్ళా సంబంధం ఉంటుంది, తండ్రికి కుమారుడికి సంబంధం కుదిరింది. హల్లెలూయా. నాలుగో మాటలో చెయ్యి విడిచాడు, ఏడో మాటలో మళ్ళా తిరిగి తండ్రి అని సంబోధిస్తున్నాడు. అయితే ఇక యేసు ప్రభును అక్కడ సిలువ వేసినప్పుడు, అక్కడ ఆయన మరణించినప్పుడు అక్కడ ఏం జరిగిందట? అక్కడ ఏం జరిగింది?
చీకటి కమ్మిన దేశమంతా.
అక్కడ చీకటి కమ్మింది. రెండవదిగా ఇంకేం జరిగింది?
దేవాలయం తెరచి
దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగిపోయింది. అయితే యేసు ప్రభును ఎక్కడ సిలువేశారండి?
గొల్గొతా అనబడు స్థలం.
గొల్గొతా కొండ మీద, కల్వరి గుట్ట మీద సిలువేశారు. ఇక యేసు ప్రభు ఒక కొండ మీద సిలువ వేశారు. యెరూషలేము దేవాలయం ఎక్కడుంది? యెరూషలేము కొండ మీద ఉంది. వీరి ఇద్దరి మధ్యలో ఏముంది? ఒక కీద్రోను వాగు ఉంది. ఒక కొండ మీద యేసు ప్రభు శిలువ మరణమై ఉన్నాడు. ఇంకో కొండ మీద యెరూషలేము దేవాలయం ఉంది. మధ్యలో ఒక వాగు ఉంది, కీద్రోను వాగు. హల్లెలూయా. అయితే ఈ కొండ మీద ఆయన పలికి 7 మాటలు పలికిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత ఆ యొక్క వాగు దాటిపోయి ఆ యొక్క దేవాలయంలో ఉన్న తెర పైనుండి కింది వరకు చినిగిపోయింది. హల్లెలూయా. అది ఎవరైనా చింపారండి? ఎవరైనా చింపారా? ఎవరు చింపారు? అది ఆ యొక్క పరలోకానికి భూలోకానికి అక్కడ ఏమైపోయింది? దారి ఏర్పడ్డది. అయితే దీని గురించి మనము పాత నిబంధనలో నుంచి మనం కొంచెం నేర్చుకున్నాం. రెఫరెన్స్ చెప్పడానికి సమయం లేదు కనుక నేను చెప్తాను. ప్రత్యక్ష గుడారం గురించి. ఇది ప్రత్యక్ష గుడారం అనుకుందాం. ఇది అతి పరిశుద్ధ స్థలం. ఇక్కడ నుంచి ఇక్కడికి అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలానికి ఇక్కడ పెద్ద ఒక తెర ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలానికి తెర ఉంటుంది. అదేమో పరిశుద్ధ స్థలం. ఇక అవతలది మొత్తము ఆవరణం, బయటది మొత్తము ఆవరణం. చాలా శ్రద్ధ వినాలి. బయటది మొత్తము ఆవరణము. అయితే ఆవరణంలో ప్రజలందరూ ఉంటారు. ఈ పరిశుద్ధ స్థలంలో యాజకుడు ఉంటాడు. ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఎవరు ఉంటారండి? దేవుడు ఉంటాడు. అందులో ఇంకేమేమి ఉంటాయి? ఎవరు తెలిస్తే చెప్పండి, త్వర త్వరగా చెప్పాలి.
దేవుని యొక్క మందసం,
వెరీ గుడ్. దేవుని యొక్క మందసం. ఇంకా త్వర త్వరగా చెప్పాలి. త్వర త్వరగా చెప్తే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు.
ధూపం వేస్తుంది,
ధూప వేదిక, దీపవృక్షము, కేరూపులు,
సెరాపులు,
ఇంకా ఇంకేముంటాయి మందసంలో? ఇంకేముంటాయి మందస పెట్టెలు?
ఆజ్ఞ రాష్ట్ర పలక,
ఆహారం కర్ర, ఇంకా మన్న పాత్ర.
పలకలు,
Very good. అయితే ఇవన్నీ అతి పరిశుద్ధ స్థలంలో దేవుడు ఉంటాడు. ఆ స్థలంలో దేవుడు ఉంటాడు. ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో రావాలంటే సంవత్సరానికి ఒకసారి యాజకుడు తన నిమిత్తము బలి అర్పించుకొని పాప క్షమాపణ పొందుకొని ప్రజల గురించి ఆ యొక్క బలి అర్పించేసి అప్పుడు అతి పరిశుద్ధ స్థలంలోకి రావాలి. ఇప్పుడు అయ్యగారు ఆ యొక్క గౌన్ వేసుకున్నాడు కదా, అలాంటి ఒక గౌన్ ఉంటుంది. ఆయన తలకు ఒక కిరీటం ఉంటుంది. ఈ యొక్క భుజముల మీద 12 గోత్రముల యొక్క ఆ పేర్లు ఉంటాయి. అవన్నీ వేసుకొని ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తుంటాడు. ఈ యొక్క నడుముకు ఒక తాడు ఉంటుంది. ఆ యొక్క ఈ యొక్క ఆ గౌన్కు కింద దానిమ్మ కాయలు ఉంటాయి, గంటలు ఉంటాయి. ఆ గంటలు ఉంటాయి. ఎందుకంటే ఆయన అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క తాడు బయట ఆ యొక్క పెట్టుతాడు. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవరు పోకూడదు, ఎవరైనా పోతే చనిపోతారు. కనుక ఆ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క దైవ సేవకుడు, యాజకుడు లోపలికి పోయినప్పుడు, ఆయన దేవునికి ధూపం వేస్తున్నప్పుడు, దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒకవేళ ఆయన అటు ఇటు కదులుతుంటే గంటలు మోగాలి. ఇలానే నిలబడ్డాడనుకో, ఆ గంటలు మోగవు. ఆయన కదులుతూ దేవునికి ప్రార్థన చేస్తుంటాడు, ఊగుతూ చేస్తూ ఆయన దేవునికి ప్రార్థన చేస్తుంటే గంటలు కదులుతున్నప్పుడు ఆ ప్రజలు అనుకుంటారు, ఆ దైవ సేవకుడు బ్రతికే ఉన్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, మా గురించి ప్రార్థన చేస్తున్నాడు, మా పాపం నిమిత్తము ఆయన మా యొక్క ధూపం వేస్తున్నాడు అని చెప్పేసి వారు అనుకుంటారు. అయితే ఆ యొక్క తాడు ఆ విధంగా ఒకవేళ చనిపోతే ఆ తాడు బట్టి ఆయన బయటకు గుంజుతారు. ఆ గంటలు మోగుతూ ఉండాలి. హల్లెలూయా. అయితే అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న ఆ తెర ఏమైపోయిందట? పైనుండి కిందకి చినిగిపోయింది. హల్లెలూయా. యేసు ప్రభు చనిపోగానే ఆ తెర చినిగిపోయింది. అప్పుడు రెండు భాగాలైంది. అప్పుడు అందరూ ఆ పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి అవకాశం కుదిరింది. అంటే ఈ యొక్క లోకం నుండి పరలోకానికి వెళ్ళడానికి అవకాశం కుదిరింది. యేసు ప్రభు బలి అయిపోయాడు కనుక ఇప్పుడు అందరికీ రక్షణ ఆయన అనుగ్రహించాడు. హల్లెలూయా. ప్రతి ఒక్క పాపికి రక్షణ అనుగ్రహించాడు. అయితే ఆ పాప విమోచన మనకు దొరికింది. ఆ యొక్క ధర్మశాస్త్రం ఏదైతే నెరవేర్చలేకపోయిందో యేసు ప్రభు దానంతా నెరవేర్చాడు. దానంతా నెరవేర్చాడు కనుక ఆ యొక్క ఏంది, ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న ఆ తెర చినిగిపోయింది. అయితే యేసు ప్రభు ఇక్కడ చనిపోతే అక్కడ చినిగిపోయింది. చూడండి, దేవుని యొక్క శక్తి, పరలోకానికి వెళ్ళడానికి పాపికి మార్గం దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం. అయితే యేసు ప్రభు యెరూషలేము నుండి సిలువ మోసుకుంటూ ఎక్కడికి వెళ్ళాడు? గొల్గొతా కొండకు వెళ్ళాడు. హల్లెలూయా. అయితే ఆ యొక్క అబ్రహాం కొడుకు ఆ యొక్క మోరియా పర్వతానికి ఎలా వెళ్ళారు? మోరియా పర్వతం దగ్గరికి పోయిన తర్వాత అబ్రహాము ఆ యొక్క పనివారిని, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కొడుకు వెళ్ళి బలి అర్పిస్తామని చెప్పాడు. అని చెప్పేసి ఈ యొక్క ఇస్సాకును ఏం చేశాడు? ఇస్సాకు తల మీద కట్టెలు పెట్టి, ఇస్సాకు తల మీద కట్టెలు పెట్టి, కట్టె అది అగ్ని చేతిలో పట్టుకొని ఆ యొక్క వెళ్ళారు. హల్లెలూయా.
యేసు ప్రభు యెరూషలేము నుండి ఆ యొక్క గొల్గొతా కొండ వరకు 150 కిలోల బరువు మోసుకుంటూ వెళ్ళాడు. ఈ యొక్క ఇస్సాకు కూడా ఏం చేశాడు? తన కట్టెను మోసుకుంటూ ఎక్కడికి వెళ్ళాడు? మోరియా పర్వతము కొండపైకి వెళ్ళాడు. ఆ కొండపైకి వెళ్ళి ఆ ఇస్సాకును ఆ యొక్క అబ్రహాం ఏం చేశాడు? బలిపీఠం పేర్చి, బలిపీఠం పెట్టి ఆ బలిపీఠం మీద కుమారుని కాళ్ళు చేతులు కట్టి దాని మీద పండబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యను కూడా ఆ యొక్క సిలువ ఆ కొండ మీద తీసుకుపోయిన తర్వాత ఆయనను ఏం చేశారు? కాళ్ళకు మేకులు, చేతులకు మేకులు కొట్టేసి ఆయన సిలువ మీద వేశారు. హల్లెలూయా. ఆయన ఆ యొక్క సిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. అయితే ఇస్సాకు ఆ యొక్క బలిపీఠం మీద ఆ యొక్క పండబెట్టి ఉన్నాడు. అయితే ఇస్సాకు చనిపోలేదు. హల్లెలూయా. ఇస్సాకు మాత్రము చనిపోలేదు, కానీ ఈ యొక్క ఆ యేసయ్య మాత్రము చనిపోయాడు. హల్లెలూయా. ఎందుకు చనిపోయాడు? మనందరినీ రక్షించడానికి, మనందరినీ రక్షించడానికి, పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన చనిపోయాడు. ఇస్సాకు అలా చనిపోలేదు, కానీ అక్కడ ఇస్సాకు బదులు ఎవరు చనిపోయారు? యేసు ప్రభు గొర్రెపిల్లగా ఆయన చనిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూసినట్లయితే ఈ యొక్క దేవుడు ఆత్మను దేవునికి అప్పచెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా రోజు పడుకునేటప్పుడు ఏం చేస్తారట? వారు ఏం చేస్తారు? దేవునికి వారి ఆత్మలను అప్పగించి పడుకుంటారు. మనం కూడా యేసు ప్రభు మనకు నేర్పాడు ఏంటి? మనం పడుకున్నప్పుడు మనం ప్రార్థన చేసి మన ఆత్మను దేవునికి అప్పగించాలి. రాత్రి ఏం సంభవిస్తుందో మనకు తెలియదు, ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి మన ఆత్మను అప్పగించాలి. నేను రోజు అదే ప్రార్థన చేస్తాను. దేవా, ఈ దినమంతా కాపాడావు, నేను ఒకవేళ ఏమైనా పాపం చేస్తే దయతో నన్ను క్షమించు ప్రభువా అని నేను ప్రార్థన చేసి నా ఆత్మను, నా భార్య ఆత్మను, నా ఇద్దరు కుమారుల ఆత్మను దేవునికి అప్పచెప్పి ప్రతిరోజు నేను అలానే పడుకుంటాను. ఉదయం లేవగానే మళ్ళీ ప్రార్థన చేసుకుంటాను. ప్రభువా, నా తండ్రి, మా రాత్రంతా కాపాడావు ప్రభా, సుఖమైన నిద్రనిచ్చావు ప్రభువా, నా ఆత్మ నాకు దయచేసావు ప్రభువా, ఈ దినమంతట్లో ప్రభువా నేను ఏ దోషము చేయకూడదు ప్రభువా, నీతిమంతునిగా జీవించాను ప్రభువా, నేను పరిశుద్ధంగా జీవించాను ప్రభువా. ఒకవేళ నా చూపు ద్వారా ఆయా పాపం రాకుండా సహాయం చేయ ప్రభా, నా నోటి ద్వారా ఆయా అపవిత్రమైన మాటలు మాట్లాడద్దు ప్రభా, ఎవరికి హాని చేసే మాటలు మాట్లాడద్దు ప్రభా, నేను ఆ అపవిత్రమైన మాటలు వినకూడదు ప్రభా అని నేను దేవునికి రోజు ప్రార్థన చేసుకుంటా. ఈ విధంగా నేను ప్రార్థన చేసుకొని నా బిడ్డల గురించి, నా భార్య గురించి నేను ప్రార్థన చేసుకొని ముగించుకొని నా పనిలో నేను స్టార్ట్ చేసుకుంటా. లేచిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసేది ఏంటంటే, ప్రార్థన అయిన తర్వాత లేవగానే టీవీ పెట్టేసి దేవుని యొక్క వాక్యం వింటా. వాక్యం విన్న తర్వాతనే మన అయ్యగారి వాక్యము తర్వాత జెర్మియా వాక్యము విన్న తర్వాతనే మళ్ళా ఏం చేస్తా అంటే, టైం ఉంటే న్యూస్ చూస్తా, లేకుంటే లేదు. ఇది నా దినచర్యలో ఆ విధంగా. అయితే మనం చూసినట్టయితే మన ఆత్మలను దేవునికి అప్పచెప్పాలి. స్టెఫెను ఆ యొక్క రాళ్లతో కొట్టబడి చనిపోయేటప్పుడు ఏమని అంటాడంటే, దేవా నా ఆత్మను చేర్చుకోనమన్నప్పుడు యేసు ప్రభు కూర్చున్నాడు, అలా లేచి నిలబడిపోయాడు. హల్లెలూయా. ఆయన ఆత్మను చేర్చుకోవడానికి లేచి నిలబడ్డాడని చెప్పేసి ఆ యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా మనం అలాంటి పరిశుద్ధత జీవితం జీవిస్తే దేవుడు వెంటనే నా కుమారుడు వస్తున్నాడు, నా కుమారుడు విజయంతో వస్తున్నాడు అని చెప్పేసి మేము వెంటనే వచ్చేసి మనల్ని చేర్చుకుంటాడు. హల్లెలూయా. అలాంటి విజయ జీవితం మనం జీవించాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలి. ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇది కొంతకాలమే. ఈ శరీరం మట్టికి మట్టి అయిపోతుంది. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయంలో 7వ వచనం అనుకుంటా, యెహోవా పెట్టిన దీపము. హల్లెలూయా. ఈ దీపం ఆరిపోతుంది, మన్నైనది మట్టికి వెళ్ళిపోతుంది. యెహోవా పెట్టిన దీపము ఆయన దగ్గరికి వెళ్ళాలి. మన ఆత్మను దేవునికి అప్పచెప్పాలి, తండ్రి అయిన దేవునికి అప్పచెప్పాలి. యేసు ప్రభు తండ్రి అయిన దేవునికి అప్పచెప్పాడు. ఆయన మన తిరిగి తిరిగి ఆయన తీసుకున్నట్టు మనం చూస్తున్నాం. అయితే మనం కూడా తండ్రి అయిన దేవునికి మన ఆత్మను అప్పచెప్పే వారంగా ఉండాలి. ఇంకా చూసినట్లయితే కీర్తనలో 31 5వ వచనంలో చూసినట్లయితే, నా ఆత్మను నీ చేతికి అప్పచెప్తున్నానని చెప్పేసి కీర్తనకారుడు అంటాడు. ఈ విధంగా లేఖనములన్నీ యేసు ప్రభు నెరవేర్చి ముగించినట్టు మనం చూస్తున్నాం. దేవుడు తన వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.